శాస్త్రోక్తంగా సరైన పద్ధతిలో వరలక్ష్మి వ్రతానికి కలశాన్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలో చూద్దాం. ఒక ప్లేట్ తీసుకునేసి ముందుగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకొని బియ్యాన్ని ఏర్పాటు చేసుకొని బియ్యంలో పసుపు, కుంకుమ, అక్షంతలు, రూపాయి నాణ్యాన్ని ఏర్పాటు చేసుకొని పక్కన పెట్టుకోండి.
కలిశండి.
కలశానికి తోరం కట్టుకోవటం కోసం తొమ్మిది పోగుల తెల్లదారాన్ని తీసుకొని పసుపు పూసి చక్కగా తోరాన్ని ఏర్పాటు చేసుకోండి. రాగి, ఇత్తడి, వెండి వర్ణాలలో ఉన్న చెంబును తీసుకొనేసి చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోండి.
కలి
కలశం చెంబుకు తోరాన్ని కట్టి నీటిని పోసి నీటిలో పసుపు, కుంకుమ, అక్షంతలు, జవాది పౌడర్, గంధం, పచ్చకర్పూరం, రోజ్ వాటర్, చిట్టిగాజులు, గోమతి చక్రాలు, ఇలాచి మీకు అందుబాటులో ఉంటే వట్టివేర్లు, పుష్పాన్ని ఏర్పాటు చేసుకునేసి తమలపాకులను కానీ మామిడి ఆకులను కానీ ఏర్పాటు చేసుకో.
సి గంధం, కొని
కొబ్బరికాయకు పసుపు పూసి కుంకుమ బొట్టును ఏర్పాటు చేసుకో. బ్లౌజ్ పీస్ ను ఏర్పాటు చేసుకోండి.
చేసుకోండి.
అమ్మవారి రూపు ఉంటే అమ్మవారి రూపును ఏర్పాటు చేసుకొని అమ్మవారిని అందంగా అలంకరించు. కాసు ఉంటే కాసుతోటి అమ్మవారిని అలంకరించుకోండి, లేకపోతే అమ్మవారి మెడలో పసుపు కొమ్మును వేసుకోండి.
కాకోండి. పుష్ప.
పుష్పాలు ఏర్పాటు చేసుకొని బియ్యంలోకి అమ్మవారిని ఏర్పాటు చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.